బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీలో బాదుషాల ఎదుట వంగి వంగి సలాం కొట్టినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డల మూటలను ఎత్తుకొని వర్తకం పేరు మీద ఊరూర తిరిగినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? మీకు బట్టలు కట్టుకోవడం చేతకాని రోజుల్లో నా దేశం పట్టు వస్త్రాలను నేచింది. మీకు భాష తెలియని రోజుల్లో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టి పెరిగిన ఈ వేద భూమికి నీవు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రుతర్ఫర్డ్, ఆత్మవంచన రుతర్ఫర్డ్, జాగ్రత్తగా మాట్లాడు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి కూడా పవిత్రం. మీ బ్రిటిష్ సామ్రాజ్యం శక్తితో బ్రతుకుతుందేమో, కానీ నా భారతదేశం త్యాగంతో బ్రతుకుతుంది. గుర్తుపెట్టుకో, స్వరాజ్యం ఎవరో ఇస్తే పుచ్చుకునే భిక్ష కాదు, కష్టపడి పోరాడి గెలుచుకునే ఒక హక్కు. నేను కోరేది సంపూర్ణమో మేధావులు అనుభవించే స్వాతంత్రమో కాదు. నేను కోరేది అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛ వాయువు పీల్చే స్వరాజ్యం. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాదిగా సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పునాదులు పెల్లంగిస్తారు. గుర్తుపెట్టుకో, సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూల శక్తి, స్వాతంత్ర నివాళి, స్వేచ్ఛ మారుదం. నా మట్టిలో మట్టినై, నా నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసులో భావాన్నై, హృదయాల్లో జ్వాలనై గెలుస్తాను. అక్కడ కాదు రుతర్ఫర్డ్, ఇక్కడ కాల్చు. వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం.
దా స్టార్ట్.
ఎవడురా నా భరత జాతిని కట్నమడిగిన దుష్టుడు? ఎవడు ఎవడో పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము మెచ్చి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ము ఎవడికి వచ్చరా? బ్రతుకు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే అచండ నిప్పులు గండగొడ్డలి పన్ను కడతది చూడరా. వందేమాతరం, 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 వందేమాతరం. నేనే ముక్కోటి ముద్దు బిడ్డను అల్లూరి సీతారామరాజు. నా తల్లి విదేశీయులకు బానిసయ, నా తల్లి కష్టానికి సంకెళ్ళ, భరించరాని బాధర దుర్భర వేదన. మేము పిరికి పందెలమా? అది గాజులు తొడిగించుకున్న వారికి చెప్పండి. శరీరం తూట్లమయమై రక్తధారాలు స్రవిస్తుంటే వీపున పసిబిడ్డను ఎత్తుకొని హోరాహోరీగా పోరాడిన వీర నారీమ తల్లిలున్న దేశం ఇది. తలలు తెగిపడిన ముండెలతో పోరాడిన దేశం ఇది. తుది భారతీయుడున్నంత వరకు భారతదేశం స్వతంత్ర దేశం. నీకెందుకు కట్టాలరా కప్పం, శిస్తు, కిస్తీ? ఎండనక వాననక కష్టించి పండించిన కర్షక సోదరులుండగా నీకెందుకు కట్టాలరా శిస్తు? రుదర్ఫర్డ్, కాల్చరా కాల్చ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెక్కలిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర్య నినాదం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనుషుల్లో జ్వాలన్నై, హృదయాల జ్వాలన్నై, నా దేశ ప్రజలు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్య శక్తుల్ని గెలిచాను. అక్కడ కాదు రుదర్ఫర్డ్, ఇక్కడ ఇక్కడ కాల్చు. ఆ భారతదేశం వర్ధిల్లాలి. వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం.
అందరికీ నమస్కారం. నేను గాజులవర్తి అక్షయ. మా స్కూల్ నేము MPPS LE school. నేను ఝాన్సీ లక్ష్మీబాయి వేషం వేశాను. అందరికీ నమస్కారం. నేను ఝాన్సీ లక్ష్మీబాయిని. నా పేరు వినగానే ధైర్యం, త్యాగం, దేశభక్తి మీ మనసులో మెదులుతాయి. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఆయుధాలు పట్టడం నేర్చుకున్నాను. గుర్రపు స్వారీ, కత్తి సాము నా ఆటలయ్యాయి. స్త్రీనైనా సరే దేశాన్ని కాపాడే శక్తి నాలో ఉందని నమ్మాను. బ్రిటిష్ పాలకులు మా ఝాన్సీని లాక్కోవాలని చూశారు. ఆ అన్యాయాన్ని నేను ఒప్పుకోలేదు. అందుకే నేను గట్టిగా చెప్పాను, నేను నా ఝాన్సీని ఇవ్వను. నా చేతిలో నా కత్తి, నా పక్కన నా బిడ్డ, నా గుర్రంపై ఎక్కి శత్రువులతో పోరాడాను. నా ప్రాణాలు పోయినా దేశ గౌరవం పోనివ్వను. నా త్యాగం దేశ మహిళలకు ఒక సందేశం, ధైర్యంగా నిలబడింది.
నేను యుద్ధ భూమిలో వీరమరణం పొందాను, కానీ నా ఆత్మ ఈ దేశంలోనే జీవిస్తుంది. నా జీవితం ఒక స్వాతంత్ర్య అగ్నిదీపం. జై హింద్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు శ్రీ విద్య. ఏపీ మోడల్ స్కూల్ హంసవరంలో 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ఝాన్సీ లక్ష్మీబాయి ఏకపాత్ర పోషిస్తున్నాను. నేను ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ రాణి. నా దేశం, నా ప్రజల కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమైన యోధురాలిని. బ్రిటిష్ సైన్యం నా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకుంటుంది, కానీ నా భూమి, నా ప్రజలు, నా గౌరవం ఇవన్నీ వాళ్ళ బూట్ల కింద నలిగిపోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ నేను భయపడను. ఝాన్సీ నేలపై అడుగుపెట్టిన ప్రతి శత్రువు రక్తం కార్చక తప్పదు. మహిళలు బలహీనులు అంటారా? అయితే చూడండి, ఒక తల్లి తన బిడ్డను వెనుక కట్టుకుని యుద్ధరంగంలోకి దూసుకు వెళితే ఆమెను ఎవరాపగలరు? నా గుండెల్లో జ్వలిస్తున్న అగ్ని స్వతంత్ర జ్వాల. నా శరీరం కూలిపోవచ్చు, నా ఆత్మ ఎప్పటికీ బానిస కాదు. ఝాన్సీ కోట గోడలపై నిలబడి ప్రమాణం చేస్తున్నాను, నా దేశం స్వేచ్ఛ పొందేంత వరకు నేను విశ్రాంతి తీసుకోను. నా రక్తం చరిత్రలో కలుస్తుంది. నా పేరు యుగ యుగాల పాటు నిలుస్తుంది. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. జై హింద్.
నమస్కారం, నా పేరు భవానీ. నేను 6వ తరగతి చదువుతున్నాను. పట్టాభి హై స్కూల్ గుంటూరులో చదువుతున్నాను. నేను మీ ఝాన్సీ లక్ష్మీబాయి. మన స్వాతంత్ర్యం కోసం పోరాడదాం. విజయం సాధిస్తే విజయ ఫలాలను అనుభవిద్దాం. యుద్ధభూమి కంటే ఓడిపోయి చనిపోవటం చక్కగా శాశ్వతానికి మరి మోక్షాన్ని పొందుదాం. నా నరాలలో ఒక చుక్క రక్తం, చేతిలో ఒక కత్తి ఉన్నంత వరకు ఏ విదేశీయుడైనా ఝాన్సీ పవిత్ర భూమిని దాడి చేయటానికి ధైర్యం చేయడు. మనమంతా ఐక్యంగా ఉండి దేశాభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం. న్యాయం మన మార్గం, ఇది మన మార్గం. అర్థం లేని జీవితాలను బతకడం కంటే అర్థవంతమైన మరణం నాకు ఇష్టం. మనమంతా ఐక్యంగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం. జీవితంలో అన్ని రోజులు ఖైదీగా ఉండటం కంటే స్వేచ్ఛ కోసం పోరాడి చనిపోవటం మేలు. మేము స్వాతంత్ర్య కోసం పోరాడతాం. మనమంతా ఐక్యంగా దేశ అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం. బ్రిటిష్ నా మృతదేహాన్ని ముట్టుకోనివ్వకుండా మనమందరం స్వాతంత్ర్య కోసం పోరాడదాం. మనమంతా ఐక్యంగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అందరికీ నమస్కారం. నా పేరు మణికర్ణిక, కానీ ప్రజలు నన్ను ఝాన్సీ లక్ష్మీబాయి అంటారు. నేను ఝాన్సీకి రాణిని. నా ఝాన్సీని కాపాడుకోవడమే నా ధర్మం. బ్రిటిష్ వాళ్లకు భయం అంటే తెలియదు, కానీ నేను భయపడను. ఈ ఝాన్సీ రాజ్యం కోసం పోరాడడానికి నేను సిద్ధం. ఈ ఝాన్సీ సింహాసనం నాది. నా ఝాన్సీ కోసం ప్రాణాలైనా ఇస్తాను, కానీ నా ఝాన్సీని వదులుకోను. కుబ్లాడి మర్దిని ఓతో ఝాన్సీ వాలి రాణిది. ప్రజలారా, మీరు భయపడకండి, నేను మీ రాణిని. మన దేశం కోసం పోరాడదాం. ఝాన్సీ జిందాబాద్, వందే మాతరం.
Miss Ketana, I am studying 7th class in AP Model School, Bairedipalli. ఈరోజు నేను చేయబోయే ఏకపాత్రాభినయం ఝాన్సీ లక్ష్మీబాయి. వీర సైనికుల్లారా, వీర నార్యమనుల్లారా, లేవండి, నడుము బిగించండి. మాతృభూమికి ముద్దు బిడ్డలు మీరు. మీ తల్లి రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైనది. బగబగా మండే సూర్యుడిలా కదిలిరండి. నిప్పు కణికలై విజృంభించండి. శత్రువులను భస్మం చేయండి. ఈ తెల్ల దొరలను తరిమి కొట్టి తిరిగి రాని లోకాలకు పంపించండి. శత్రువుల ఎదరొమ్ములను తెగ నరికి ఈ దాతిని సంకులాల జర నుండి విముక్తి కలిగించండి. దిక్కులు దుక్కటిల్లినా, పంచభూతాలు పారిపోయినా, పక్కన పిడుగులు పడినా, పిరంగులు పేలినా, తూటాలు చెలరేగిపోయినా మాట తప్పేది లేదు, మరమ తిప్పేది లేదు. గుండెల్లో వారి, రక్తంలో వేడి, కండల్లో కరుగుదనం నింపుకొని ఒక్కొక్క భారతీయుడు ఒక్కొక్క సింహమై శత్రువుల మెడలను తెగ నరకాలి. దీనికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓరి నీచుడా, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా? మీరు మీ పిరంగులు గాలిలోకి ఎగిరిపోగలవురా? నీకు పౌరుషమున్నచో మా భారతీయుల్లో ఒక్కరిని ఒక్కరిని చివరికి ఏ ఒక్కరినైనా ఎదిరించి చూడరా? మరి మార్కన్, నీవు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి నా పాదాలపై పడి శరణ వేడుకోరితివి. మరణం, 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 మహాసేన ఏది మరణం? మన గుండె ధైర్యం కన్నా శత్రువుల బలగం ఎక్కువని అనుకోవడం మరణం. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికుండడం మరణం.
మన భరత మాతను అవమానించిన నీచుడు, నికృష్టుడు మన కళ్ళెదుటే నవ్వుతూ తిరుగుతుండగా వాన తల నరిగి అమ్మ పాదాల చెంత పాలకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం. ఈ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఈ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? హర హర మహా, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. స్వరాజ్యం నా జన్మ హక్కని నా కొన ప్రాణం ఉండేంత వరకు పోరాడుతాను. వీరుల్లారా, స్వరాజ్య సూరుల్లారా, విజృంభించుదాం. మహావీరులకు ఇదొక నుదుట కుంకముగాక. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
నేను ఝాన్సీ లక్ష్మీబాయి. బాల్యం నుండి గాజులు కాదు, ఖడ్గమే నా ఆటబొమ్మ, బొమ్మలు కాదు, గుర్రాలే నా స్నేహితులు. ఖబర్దార్ బ్రిటిష్ పాలకులారా, మీ రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనే కుట్రతో నా ఝాన్సీ రాజ్యాన్ని లాక్కోవాలనుకుంటున్నారా? ఒక స్త్రీ బలహీనురాలు అని భావిస్తున్నారా? నేను నా ఝాన్సీని మీకు దక్కనివ్వను. నా భర్త మరణించాడు, కానీ నా ధైర్యం చచ్చిపోలేదు. నా కుమారుడు దత్తత పుత్రుడైనా నా మాతృ హృదయం మాత్రం సజీవంగా ఉంది. దేశం బానిస సంఖ్యలో ఉంటే తల్లి నిద్రపోగలదా? అనాదిగా స్వేచ్ఛ వాయువులు పీల్చి మా దేశం ఊపిరి బిగబట్టింది. మా దేశ స్త్రీలు సుకుమారులు, అలంకార ప్రియులు అని భావిస్తున్నారా? మా తల్లులు మాకు ఉగ్గుపాలలో మాలో ధైర్యం రుబ్బిపోశారు. అందుకే ఖడ్గం పట్టా, గుర్రం ఎక్కా, ఒక చేత్తో నా బిడ్డ, మరో చేత్తో యుద్ధ పతాకం. నా నినాదంతో శత్రువు గుండెలు గజగజలాడాయి. స్త్రీలు బోరులా అని నవ్వినవాడు నా ధైర్యం ముందు తల వంచాడు. నేను ఓడిపోయాను అని అనుకున్నాడా? కాదు, నా శరీరం నేలకొరిగింది, కానీ నా ఆత్మ స్వేచ్ఛగా విహరిస్తుంది. ఎందుకంటే వీరత్వం చావదు, త్యాగం మర్చిపోదు. ఈరోజు మీరంతా స్వేచ్ఛగా శ్వాసిస్తున్నారంటే ఇది నాలాంటి వేలాది అమరుల రక్త ఫలితం. వీరులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, మేలుకోండి. నాలాగా దేశం కోసం నిలబడండి, దేశాన్ని ప్రేమించండి, ధర్మాన్ని కాపాడండి. వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां, शस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, फुल्लकुसुमित द्रुमदलशोभिनी, सुहासिनी सुमधुरभाषिणी, सुखदां वरदां मातरं वन्दे मातरम्। कोटि कोटि कंठ कल कल निनाद कराले, कोटि कोटि भुजै धृत खर करवाले। अबला के नुमा ए तो बोले, बहुबल धारिणी नमामि तारिणी, रिपुदल वारिणी मातरम्। वन्दे मातरम्। তুমি বিদ্যা, তুমি ধর্ম, তুমি রিধি, তুমি মর্ম। त्वं हि प्राणा शरीरे बाहुते তুমি মা শক্তি। হৃদয়ে তুমি মা ভক্তি। তোমারই প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। বন্দে
మాతరం।
त्वं हि दुर्गा दश प्रहरण धारिणी, कमला कमलदलविहारिणी वाणी विद्या दायिनी नमामि त्वां नमामि कमला अमला अतुलां सुजलां सुफलां मातरं वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणी वरणी मातरं वन्दे मातरम्।